కోసిగికి కొత్తగా వచ్చిన ఎస్ఐ హనుమంతు రెడ్డిని మర్యాదపూర్వకంగా కలిసిన కాంగ్రెస్ కమిటీ మైనార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె జిలానీ ఎస్ఐ హనుమంతరెడ్డిని శాలువా వేసి ఆపిల్ పండ్లు ఇచ్చి సన్మానించి ధన్యవాదాలు తెలియజేశారు. మరియు ఉగాది రంజాన్ పండుగ శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం కె జిలానీ మాట్లాడుతూ కోసిగిలో జరిగే రంజాన్ పండుగ సందర్భంగా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు చేయకుండా ప్రశాంతయుతంగా శాంతియుతంగా ముస్లింలందరూ దైవభక్తితో పాదయాత్రగా ఐదుగాను చేరుకోగా స్వచ్ఛగా ముస్లింలందరూ నమాజు చేసుకోవడానికి రక్షణ కల్పించాలని కాంగ్రెస్ కమిటీ మైనార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె జిలానీ ఎస్ఐ హనుమంత్ రెడ్డిని కోరారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ మండల అధ్యక్షుడు తాయన్న రంగస్వామి, గౌసల్లా రాముడు, ఖాజా చాంద్ తదితరులు పాల్గొన్నారు.
ప్రేమ సార్, అది ప్రేమ.
बघायला भैया वो యాపిల్ नीचे रख, एक ही जैसे कवर शर्ट।
వెళ్తా.
మండల నాయకులు సార్, కాంగ్రెస్ ఆయన
అవునా? ఓకే. రంగస్వామి దేని ఏది? ఏఎస్.
ఎస్ఐ హనుమంతరెడ్డి సార్ గారికి అఖిల భారత కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర minority general secretary K Jilani అనే నేను మర్యాదపూర్వకంగా కలిసి శాలువా వేసి సన్మానించినాను. అనంతరము ఉగాది పండగ శుభాకాంక్షలు తెలుపుతూ రేపు జరగబోయే కోసిగిలో జరగబోయే రంజాన్ పండగ సందర్భముగా కోసిగిలో ముస్లిములు దైవభక్తితో పాదయాత్రగా బయలుదేరి ఈద్గాలో నమాజు చేసే ముస్లిములకు రక్షణ కల్పించాలా అని ఎస్ఐ సార్ని కోరుతున్నాను. సార్ క్యా బోలే తో ఎస్ఐ హనుమంతరెడ్డి సార్ గారికి అఖిల భారత కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర minority general secretary K Jilani అనే నేను మర్యాదపూర్వకంగా కలిసి శాలువా వేసి సన్మానించినాను.
అనంతరము ఉగాది పండగ శుభాకాంక్షలు తెలుపుతూ, రేపు జరగబోయే కోసిగిలో జరగబోయే రంజాన్ పండగ సందర్భముగా కోసిగిలో ముస్లిములు దైవభక్తితో పాదయాత్రగా బయలుదేరి ఈద్గాలో నమాజు చేసే ముస్లిములకు రక్షణ కల్పించాలా అని ఎస్ఐ సార్ని కోరుతున్నాను.